ఇదిగోనండి, ఈ విధంగా చీపురు కట్టెలు కట్టేసాం. మొత్తం అయితే 6 మోపులు అయ్యాయి. ఒక్కొక్క మోపుకి 25 కట్టలుగా ఉన్నాయి. Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం.
నేను జానకి అయితే మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఈ రోజైతే మేము మా పనిలో భాగంగా చీపురుని అల్లుతామండి. మా గిరిజనులు ఏ విధంగా చీపురుని అల్లుతారో మీ ముందుకు తీసుకొచ్చాము
వీడియో ద్వారా. సో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, తెలుస్తుంది. తెలియని వాళ్ళకైతే చీపురు అల్లడం అనేది తెలుస్తుంది.
చీపురును కొంతమంది అయితే కేజీ లెక్క అమ్మేస్తారు, కానీ మేమైతే ఆ కేజీలో 3-4 కట్టలు వెళ్ళిపోతుంది అనేసి మేమైతే కట్ట కడతాము.
సో అది ఫ్రెండ్స్, ఎక్కువ ఉన్న వాళ్ళు అల్లడము అల్లలేరు, మళ్ళా పనులు ఉంటాయి కదా, అందుకని చెప్పి కేజీకి ప్రిఫరెన్స్ చేస్తారు. తక్కువగా ఉన్న వాళ్ళు అయితే మరి దాని నుండే ఆధారపడతారు కాబట్టి ఎలాగైనా కట్ట అనేది కట్టి అమ్ముతారు ఫ్రెండ్స్. సో అదనమాట.
మేమైతే చీపురే ఆదాయం అనుకున్నాం, కానీ చాలా చౌకగా అడుగుతున్నారు.
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము చీపురు ధర చాలా తక్కువ అండి. 30 నుండి 35 రూపాయలు వెళ్తుంది అంతే. కొందరైతే ఉంచుకోవడానికి జాగా ఉండి రేట్ ఎప్పుడైతే కుదురుగా ఉంటుందో అప్పుడు వాళ్ళేసి అమ్ముతారండి.
వాళ్ళు అల్లుకుంటారు.
సో ఆ విధంగా మా గిరిజనులో ఉంటుంది. ఈరోజు మేము చేస్తున్న పని చీపురు అల్లడం అండి. చీపురు పేర్చి దాన్ని కట్టి తర్వాత అల్లుతామండి. సో మా పనిలో భాగంగా ఈరోజు అయితే చీపురు పని ఉంది అల్లడం. సో జానకి అయితే చీపురు పేర్చడానికి సిద్ధమవుతుంది. ఒక్కొక్క పుల్లని తీసుకొని దానికి చెయ్యి సరిపడినంత షేప్లో పేర్చుతుంది. ఏ విధంగా పేర్చాలి చూపిస్తున్నాను
చూడండి, ఇక్కడ ఈ సీపర్ కార్డు కనిపించకుండా ఇలా కవర్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ చిన్నగా ఉంటాయి కదా, ఈ చుట్టూరు వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి పేర్చుకోవాలి. నాకైతే నా చెయ్యి సైజ్ అంతా కట్ట వచ్చింది, అందుకే ఆపేసి కట్టేస్తున్నాను. నేను చూపిస్తాను కట్ట కట్టి.
ఈ విధంగా కట్టేసుకోవాలి. ఇలా కట్టుకొని రెడీగా పెట్టుకోవాలి ఒక దగ్గర. చూడండి ఎంత సాఫ్ వచ్చింది, బాగుందా? చీపురు చూసారు ఎంత సాఫ్గా వచ్చింది, బాగుంది కదా. ఇన్ని కట్టలు కట్టానండి ఈ రోజుకి. ఇలాగ ఈ విధంగా చాలా పేర్చుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత అల్లాలి, జనపనార తాడుతో అల్లాలి. కొంతమంది అయితే బయట ప్లాస్టిక్ తాడుతో అది మార్కెట్లో కొని అల్లుతారు. మేమేమో జనపనారతో అల్లుతాము. నేనైతే ఇప్పుడు చీపురు అల్లడానికి రెడీగా ఉన్నాను, రెడీ అయ్యాను, చీపురు అల్లుతున్నాను. ముందుగా పెర్చుకొని చీపురు తెచ్చుకున్నాను అల్లడానికి. ఇదేనండి జనపనార తాడు. దీన్ని మనము ముక్కు సగభాగం చేసుకుందాం.
పెద్దవైతే సగభాగం తీసుకొని తాడైతే తీయాలి ఫ్రెండ్స్. సో ఆ విధంగా
ఇదిగో ఏం చక్కగా రెండు భాగాలుగా వచ్చేస్తుంది చూడండి ఎంత బాగుందో. ఒకటి పక్కన పెట్టుకుందాం, ఎండిపోద్ది కదా, అందుకు దీన్ని నానబెట్టుకోవాలి. సాయంత్రం నానేస్తే ఉదయం వెళ్ళి తెచ్చుకుంటాం, గడ్డ దగ్గర నానేసుకుంటాము. ఇదిగో నేను తాడు తీసాను చూసారా. దీన్ని మేము పడేయమండి, దీన్ని కూడా ఉపయోగిస్తాము. దేనికంటారా, పొయ్యి ముట్టించుకోవడానికి. ఈ చీపురు కాడలను రెండుగా తీసి తాడు కింద ఇలా పెట్టుకొని ఇలా లాగేయాలి. మళ్ళీ ఇంకో వైపు కూడా రెండు కాడలు తీసుకొని కింద నుంచి తాడు పెట్టి ఇలా గట్టిగా లాగేస్తే చాలా గట్టిగా ఉంటుందండి.
మొదలు పెట్టిన నుండి రెండు చీపురు పుల్లలు వేసి లైన్గా కట్టుకొని అలాగా తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్ కట్ట అనేది.
ఇలాగా
మొదటిలో తీసుకున్న రెండు కాళ్ళను స్టార్టింగ్ నుండి దాని ఎదురుగా వెనక మళ్ళీ రెండు కార్డులు తీసుకోవాలండి. ఆ విధంగా రెండు రెండేసి అలాగే కింద కింద వరకు అల్లుకుంటూ రావాలండి. అప్పుడు చీపురు ఫినిషింగ్లో కూడా చూపిస్తామండి.
మొదటి నుంచి మొదలు పెట్టిన తాడు ఇక్కడికి అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ ఎలాగంటే ఇలాగ జాయింట్ చేస్తే ఇది కూడా అసలు ఊడదండి. ఇలాగ జాయింట్ చేసిన ఈ తాడుకి ఈ తాడుకి గ్యాప్ లేకుండా మనం గట్టిగా స్ట్రైట్గా లాగాలి. ఇదిగో చూసారా, ఇంతేనండి. ఇలాగ
ఆ విధంగా కట్టాలి ఫ్రెండ్స్. సో ఇరు ప్రక్కల అనేది లైన్ మొదలు నుండి చివరి వరకు లైన్ అనేది రెండు లైన్లే వస్తాయి ఫ్రెండ్స్. సో ఆ విధంగా రెండు పుల్లులు రెండు లైన్ నుండి కట్ట వచ్చిన కట్ట ఎదురైనప్పుడు ఒక పుల్లు విడిచిపెట్టి రెండు పుల్లులు ఆ విధంగా తీసుకోవాలని చూడండి.
ఇది విడిచిపెట్టిస్తాను, మళ్ళీ ఇంకో రెండు తీసుకున్నాను.
రెండు పుల్లులు తీసుకోవాలండి. తర్వాత గట్టిగా లాగాలి ఫ్రెండ్స్. సో ఆ విధంగా కట్ట అనేది కట్టు కట్టాలి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్.
చీపురు అల్లడం పూర్తయింది. ముందుగానే అల్లిన చీపురు కొలతగా తెచ్చుకున్నాను. చూడు, సమానంగా వచ్చింది. దీన్ని నేను కట్ట కట్టేస్తున్నాను. తాడుని ఇలాగా నులుపుకోవాలి,
నులుపుకోవాలి ఫ్రెండ్స్. గట్టిగా నులుపుకొని ఒక రెండు రౌండ్లు చుట్టి
చుట్టాలి.
మ్యాక్సిమం రెండు రౌండ్లు చుట్టాలి. తాడు ఎక్కువగా ఉన్నట్లయితే గనక 3 3 4 మన ఇష్టం రౌండ్లు చుట్టుకొని గట్టిగా అనేది లాగేసి కట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఎన్ని రౌండ్లు చుట్టచ్చు.
అదనమాట.
అయితే ప్లాస్టిక్ తాడుతో చీపురు కడతారు కొందరు,
ఇంట్లో మేము జనపనారతో కట్టిన చీపురుల్ని వాడుకుంటాము.
వాడుకుంటాము. అది
ఇదిగో కట్టేసాను.
చీపురు అనేది అరిగిపోతేనే కానీ కట్ట అనేది స్ట్రాంగ్గా అలాగ ఉండిపోతుందండి. సో అదనమాట.
ఈ వేస్ట్ ఉన్నది కదా, దీన్ని కట్ చేస్తాం, కట్ చేసేస్తాం.
జాయింట్లు ఉన్నాయి, జాయింట్లు వేసాక ఆ విధంగా ఉంటాయి కదా, అవి కట్ చేయాలి ఫ్రెండ్స్ ఆ విధంగా. సో కట్ట రెడీ. సో కనిపించదు చూడు, కట్ట అనేది
జాయింట్ చేసినట్టు కూడా కనిపించట్లేదు, కట్ట రెడీ అయిపోయింది.
చాలా చక్కగా వచ్చింది చూడు. ఆ విధంగా అనమాట. కట్ట రెడీ చేసుకొని మనకైతే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ట పేర్చేసిన తర్వాత ఇది కడతారు కదా, ఇది గట్టి కడతారు. సో ఇది ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పకుండానే ఇలాగ పెట్టేసి దీన్ని అలాగ ఎక్కించుకుంటూ కట్ట అనేది చివరి దాకా కట్టేసుకోవాలి. అది ఇప్పుడు నేనైతే చూపిస్తాను ఫ్రెండ్స్ రండి. సో ఇదండి జనపనార తాడు. ఈ విధంగా ఇది ముందు మంచిగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా చేసుకొని ఇలాగ రావాలి ఫ్రెండ్స్. తాడు ఇలాగ బయటకు రావాలంటే ముందుగా ఇలా చేసుకోవాలి. స్టార్టింగ్లో మాత్రమే ఇలా చేసుకోవాలి, అప్పుడు ఇలాగనేది వస్తుంది. సో చూపిస్తాను ఫ్రెండ్స్. దగ్గర చూపించు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా పెట్టేసిన తర్వాత ఇదిగోండి కట్టింది తిప్పకుండా ఇలా కింద పెట్టేసి ఇలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ స్టార్ట్ చేసాము కదండి, దీన్ని స్టార్ట్ చేసిన నుండి యువతల వైపు తిన్నగా అనమాట రెండు పుల్లు తీసుకోవాలి. ఇక్కడ రెండు పుల్లు తీసుకున్నాము, దాని ఎదురుగా మళ్ళీ ఇటువైపు రెండు పుల్లులు తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, దాని ఎదురుగా తీసుకోవాలి, గట్టిగా లాగాలండి. దాన్ని లాగేసి మళ్ళీ ఇక్కడ ఇలా చేసుకోవాలి. స్టార్టింగ్ నుండి ఇలా చేసుకోవాలి. అప్పుడు లైన్ అనేది ఈ లైన్ కింద వరకు వస్తుంది, ఇక్కడ నుండి ఈ లైన్ కింద వరకు వస్తుంది. లైన్ మాత్రం రెండు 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 లైన్ల నుండి కట్ అనేది తీసుకొని ఫినిష్ చేయాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా నేను చూడండి, ఇలాగ గట్టిగా లాగేసుకుంటూ కట్ట అనేది కట్టాలి. సో ఇంకా సో అర్థమైంది అనుకుంటాను. సో మన వాళ్ళైతే ఇదే వ్యవసాయం మీద కాబట్టి తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసమే ఇది దగ్గర నుండి చూపించేసి నేనైతే ఈ చీపురు కట్ట అనేది ఇది ఒక పనిలో భాగమే మాకు కాబట్టి ఇది చూపించడం జరుగుతుందండి. సో ఆ విధంగా అనమాట. ఫ్రెండ్స్, కట్ అయితే పూర్తి చేశాను. ఇందాక జానకి చెప్పినట్టుగా ఇదిగోండి జాయింట్ దగ్గర ఇలాగ ఉండిపోతాయి. సో ఇది కట్ చేసుకోవాలండి. సో అది కట్ చేసుకోవాలి. సో ఇది ఇలాగ రౌండ్గా తిప్పుకొని గట్టిగా నలుపుకొని
నులుపుకోవాలి. అక్కడ
ఫినిషింగ్ కట్ అనేది కట్టుకోవాలండి. సో ఈ విధంగా ప్రతి కట్టకి కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని ఇలాగా దొరుకుకోవాలండి. దగ్గర తీయ ఇలాగ గట్టిగా లాగేసి, సో ఇక్కడ నుండి తీసుకుంటాం కాబట్టి ఇక్కడే కట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు అనేది రివర్స్ తాడు అనేది వెళ్ళదు. రివర్స్ వెళ్ళినా ఇక్కడ అనేది అడ్డు పెట్టేస్తుందండి. అందుకే
ముడి అడ్డుగా ఉంటుంది.
ఈ విధంగా ఇక్కడ అడ్డుగా ఉంటుంది. రివర్స్ వెళ్దు, ముందుకు వెళ్దు, కట్ అనేది అలాగే శాశ్వతంగా ఉండిపోతుంది. సో ఆ విధంగా మన ఇష్టం. ఒక కట్టు కట్టిన తర్వాత 2-3 కట్లు కట్టొచ్చు. నేనైతే రెండుతోనే నేను ఆపేస్తున్నాను ఇదనమాట. ఓకే,
ఆ తాడు ఎంత పొడవు అల్లినావు?
సో ఇదండి కట్ట
ఆ తాడు ఎంత పొడవు అల్లినావు?
పొడవు.
ఇదేమంటారు ఇది?
జన.
జేన. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇది రేఖ.
ఇంకా పొడవు అంత పొడవ.
ఒకటి, రెండు వైపు రెండు బిట్లు, రేఖకి రెండు బిట్లు ఫ్రెండ్స్. ఇదిగోండి.
ఈ విధంగా కట్టి అల్లిన ప్రతి చీపురు ఒక దగ్గర కూడబెడతాము. అన్ని చీపుర్లు ఒకే రోజు అల్లినవి కాదు, 2-3 రోజుల వరకు అల్లుతాము. అయితే ఇప్పుడేమో మా ఆయన కట్ చేస్తున్నారు. ముందుగానే ఒక చీపురు కొలతగా పెట్టుకుంటాం. ఆ చీపురు కొలత ప్రకారం అన్ని చీపుర్లు కట్ చేస్తున్నారు మా ఆయన. ఇదిగోనండి, కట్ చేసిన చీపుర్లను నేను మళ్ళీ తీసుకువెళ్ళి ఒక చోట పెడుతున్నాను. సుమారుగా 100 కట్టల వరకు మేమైతే అల్లాము. అందుకు అవన్నీ కట్ చేసి ఒక మోపుగా కడతాము. ఒక్కొక్క మోపు 25 కట్టలు వేసి చీపుర్లు కడతాము. ఇదిగోనండి, ఈ విధంగా చీపురు కట్టెలు కట్టేసాం. మొత్తం అయితే 6 మోపులు అయ్యాయి. ఒక్కొక్క మోపుకి 25 కట్టలుగా ఉన్నాయి. ఇప్పుడేమో సోకారి బండి వరకు తెమ్మంటే తీసుకెళ్ళాము. ఈ మోపులన్నీ బండికేసి కట్టేస్తారు. ఓకేనండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.